హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మేరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మేరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మేరుమన్నా, వాక్య వాగ్దాన సమయం ఓ మేరుమన్నా సమయం.
Praise the Lord. Good morning. omermanna ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? రండి పిల్లలు, ఈ దినం ప్రభు మనకి ఇస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించి ఆశీర్వదించబడదాం. ఇతరులు కూడా షేర్ చేయండి, వారు కూడా దీవించబడడానికి మీరే కారణం కావాలని చెప్పి తెలియజేస్తున్నాను. సబ్స్క్రైబ్ చేసుకునండి. హబక్కూకు గ్రంథం మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనం ఈ రీతిగా ఉంది. ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడవ చేయును. Habakkuk three nineteen. He enabled me to tread on the heights. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, చక్కటి వాగ్దానం ప్రభు మనకు చేస్తున్నాడు. అయితే ఈ మాటలు అంటున్నది హబక్కూకు భక్తుడండి. హబ హబక్కూకు తన యొక్క జీవితంలో చాలా చక్కటి నిర్ణయాలు తీసుకున్నాడు. గొప్ప విశ్వాసాన్ని తను ప్రకటించినట్లుగా మనం చూస్తూ ఉంటామండి. ఈ లోకంలో ఏమున్నా లేకున్నా నేను ప్రభు కోసమే జీవిస్తానని చెప్పి ఆయన సన్నిధిలో తీర్మానం చేసుకున్నాడు. ఆయన ఒక చక్కటి విశ్వాస ప్రకటన చేస్తా ఉన్నాడు. యెహోవాను నా బలము అని చెప్పేసి ఆయన నామాన్ని పొగుడుతూ ఉన్నాడు. అంటున్నాడు, ఉన్నత స్థలముల మీద నీవు నన్ను నడువ చేస్తావు అని చెప్పేసి. అవును, దేవుని దగ్గరికి వస్తే, దేవునితో మనం ఉంటే, యేసయ్యలో మనం ఉంటే ప్రియులారా, ఆయన మనలను మరి నేల నుండి దీనులను లేవనెత్తేవాడు, మరి ఉన్నత స్థలముల మీద ఆయన నిలువబెట్టేవాడు అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాడు. ఆయన గద్దెనెక్కించ ఇస్తానని చెప్పి వాగ్దానం చేస్తూ ఉన్నాడండి. ప్రియ దేవుని బిడ్డలారా, అవునండి, మనం దీన దశలో ఉన్నప్పుడు ఆయన మనలను జ్ఞాపకం చేసుకోగలడు. పిల్లరా, చూస్తా ఉంటే దేవుని యొక్క వాక్యంలో ద్వితీయోపదేశకాండం ముప్పై రెండో అధ్యాయం పదమూడవ వచనంలో కూడా చూస్తా ఉంటే, భూమి యొక్క ఉన్నత స్థలముల మీద వాని ఎక్కించేదని చెప్పేసి వాగ్దానం చేస్తున్నాడు ఇశ్రాయేలు ప్రజల పక్షంగా. అవును కదా, మన దేవుడు వాగ్దానం చేశాడంటే ఆయన నమ్మదగిన వాడు అన్న మాట మనం ఎన్నోసార్లు చెప్పుకుంటాం రోజుకి. ఆయన నిన్ను లేవనెత్తుతాడు, మరి ఉన్నతమైన స్థలంలో నువ్వు ఊహించినంత ఎత్తుకు నిన్ను ఎక్కిస్తానని చెప్పి వాగ్దానం చేస్తా ఉన్నాడండి. పద్దెనిమిదవ అధ్యాయం కీర్తన గ్రంథంలో మనం చూస్తే పదమూడు ముప్పై మూడవ వచనంలో ఆయన నా కాళ్లను లేడి కాళ్ళ వలె చేస్తాడు, ఎత్తైన స్థలముల మీద ఆయన నన్ను నిలవబెడతాడని చెప్పేసి మనం భక్తులు పాడటం చూస్తూ ఉన్నాం. నిజమే కదా పిల్లల, బలహీనమే కానీ దేవుడు ఆయన మన కాళ్ళను లేడి కాళ్ళ వలె చేస్తాడు. చెంగు చెంగును పరుగులెత్తడానికి, ఉన్నత శిఖరాలను అధిరోహించడానికి మార్గాలు సుగమం చేస్తాడని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. ఆయన మీద విశ్వాసం ఉంచు. ఈ మాట హబక్కూకు చెప్పడం మాత్రమే కాదండి, మన జీవిత కాలంలో మనము కూడా చెప్పగలగాలి. అవును ప్రభా, నిన్నే నమ్ముకొని ఉన్నాను, నువ్వు నన్ను ఉన్నత స్థలముల మీద ఎక్కిస్తావు, నేను నమ్ముతున్నాను, నిరీక్షిస్తున్నానని చెప్పేసి ప్రభు సన్నిధిలో మనం మన విశ్వాసాన్ని ప్రకటించుదాము. దానిని బట్టి అనేక మంది మంచి మార్గంలోకి రావడానికి అవకాశం ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాను. ఆయన నిన్ను ఉన్నత స్థలముల మీద నడువ చేసే దేవుడు ఆయన ఒక్కడు మాత్రమే, యేసే ఒక్కడు మాత్రమే అన్న సంగతిని మర్చిపోవద్దు. అలాంటి కృప చేత పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను నడిపించి స్థిరపరిచి బలపరచును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు నీకు ప్రసాదించును గాక. నీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. ద్వితీయోపదేశ కాండంలో ఇరవై ఎనిమిదో అధ్యాయం పద్నాలుగో వచనము, నీవు పైవాడవుగా ఉండు కానీ క్రింది వాడవుగా ఉండవు. అద్భుతమైన వాగ్దానం కదా ప్రియులారా. అవును, వాస్తవానికి ప్రభు ఈ రోజు నీకు చెప్తున్నాడు, నేను ఉన్నత స్థలంలో మీద నడువ చేస్తానని. నూతన వస్త్రంలో అడుగుపెట్టిన మీకు చెప్తూ ఉన్నాడు, నువ్వు పైవాడవుగా ఉండు ఉంటావు కానీ క్రింద వాడవుగా ఉండవు. వాగ్దాన్ని స్వీకరించి దీవించబడిన ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా మా బిడ్డలను దర్శించి దీవించి ఆశీర్వదించమని, నీ కృపలో భద్రపరచమని ప్రభా, నీ సన్నిధి తోడుగా ఉంచమని ప్రభా. నాయన, ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నువ్వు ఎక్కించే దేవుడుగా ఉన్నావు తండ్రి. నాయన, పెంట కుప్పల మీద ఉన్న దీనులను పైకెత్తే దేవుడు నువ్వు ప్రభా. నాయన, నీకు వందనాలు. మా దీనస్థితిని ఎరిగిన దేవుడు ప్రభా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. మమ్మల్ని లేవనెత్తండి, అద్భుతాలు చేయండి ప్రభా. ఆశతో ఎదురు చూస్తున్న వారు, వింటున్న వారిని ప్రభా నాయన తండ్రి ఎదగాలని ప్రభా, నాయన స్థిరపడాలని ప్రభా, నాయన వృద్ధిలోనికి రావాలని ప్రభా ఆశపడుతున్న ప్రతి ఒక్కరిని ప్రభా లేవనెత్తమని వేడుకుంటున్నాను తండ్రి. ఉన్నత స్థలముల మీద నడవచ్చమని వేడుకుంటున్నాను తండ్రి. నీకు నీ వాగ్దానము యేసు నామంలో బిడ్డలు స్వతంత్రించుకుందురుగా తండ్రి ప్రకటిస్తున్నాను. ఇది దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా దినాన్ని బట్టి చీకులో, చిత్తులో, వ్యాధులు, కష్టం, ఇరుకులు, ఇబ్బందులు, అసహనంలో ప్రభా చెప్పుకోలేని సమస్యల్లో ఉంటే విడిపించండి. కోర్టు సమస్యలు, హస్తఘాతాలు ప్రభా నాయన తండ్రి, భార్య భర్తల మధ్య సమస్యలు ప్రభా నాయన, వివాహలేమి ప్రభా నాయన తండ్రి, గర్భఫలములు లేక ప్రభా నాయన, నాయన తండ్రి స్తోత్రం నాయన, నెమ్మది లేని ప్రజల మధ్యలో మీరు ప్రవేశించండి ప్రభా. మీరు లేవనెత్తమని వేడుకుంటున్నాను. అద్భుత కార్యములు జరిగించి మహిమ పొందుకోమని, మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావముల చేత నింపి నడిపించండి. ఏసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండును గాక. ఆమేన్. Have a great day. God bless you all.